ఫ్రెండ్స్, మన క్యూఆర్ కోడ్ దేనికి పనిచేస్తుంది, ఏంటి, ఆ క్యూఆర్ కోడ్లో ఏముందన్న దానికి చిన్న ఎగ్జాంపుల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను నేను ఇక్కడ, వివరణ ఇస్తున్నానండి. ఇందులోని మన ఫోన్, నా ఫోన్పే అండి ఇది. ఫోన్పే ఓపెన్ చేసిన క్యూఆర్ కోడ్ని ఒకసారి గూగుల్ పంపించుకుంటే ఇక్కడ చూసారండి, దాన్ని సెర్చ్ చేసి UPI/pay and Ramesh Cholla ఇవన్నీ చూపిస్తుంది. అంటే ఆ క్యూఆర్ కోడ్లో పేమెంట్ తాలూకు లింక్ ఉందండి ఇది. సో ఈ లింక్ని టచ్ చేస్తే మనకి పేమెంట్ అవుతుంది. అలా కాకుండా మన జెడ్పేలోకి వెళ్ళి ఆ క్యూఆర్ కోడ్ గురించి కొంచెం వివరణ ఇద్దామని చెప్పేసి మన జెడ్పేకి వెళ్తున్నాను నేను. జెడ్పేలో మన క్యూఆర్ కోడ్ ఉంది. ఈ క్యూఆర్ కోడ్లో ఏముంది అంటే ఓన్లీ కింద చూసారని నెంబర్ అది మాత్రం ఉంది. దాని గురించి వివరంగా చెప్తాను. దీన్ని షేర్ చేసుకుని గూగుల్ లెన్స్కి పంపిస్తే ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి ఇక్కడ చూడండి సార్, ఓన్లీ ZP113229 తప్ప ఇంకేమీ లేదండి. సో దీన్ని ఈ 113229 అంటే నా యొక్క జెడ్పే ఐడి నెంబర్ అండి ఇది. సో అవతల వాళ్ళకి ఈ నెంబర్ని స్కాన్ చేయడం కోసం మాత్రం ఉందండి ఇది. ఈ క్యూఆర్ కోడ్లో మన నెంబర్ తప్ప, జెడ్పీ నెంబర్ తప్ప ఇంకెటువంటి లింకు లేదు సార్. సో దీనివల్ల అంటే జెడ్పే టు జెడ్పే వ్యాలెట్లోకి అమౌంట్ వెళ్తుందే తప్ప ఎటువంటి వాటికి యాడింగ్ అవ్వదండి. ఇక్కడ ఆల్రెడీ రాశారండి, scan and pay any Z Bazaar QR. Okay sir, మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను సార్. Thank you sir.